హానరబుల్ ఎమ్మెల్యే పర్సన్స్, కొన్ని పార్టీల వాళ్ళు కానీ కొంతమంది వ్యక్తులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసేవాళ్ళు కొంతమంది పెత్తందారుల వ్యవస్థ, పెత్తందారు రాకూడదు, గెలవకూడదు, ఇలాంటి మాటలు మాట్లాడడం జరుగుతుంది. పెత్తందారులు అంటే ఎవరమ్మా, ఎవరయ్యా? పెత్తందారులు అంటే ఒకప్పుడు 1947 ముందు జమీందారు వ్యవస్థ అని ఉండేది. పల్లెటూరులో వాటిల్లో ఉండేది. వాళ్ళు కొన్ని వేల ఎకరాలు సాగు చేసుకుంటా, లేకపోతే కౌలు రైతులను ఇచ్చుకుని వాళ్ళు సాగు చేపించి వాళ్ళకి ఎంత కొంత ఇవ్వటం చేయటం, అప్పుడు వాళ్ళ అజమాయిషీలో ఉండేది. సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యమంతా వాళ్ళందరూ ఇప్పుడు పెత్తందారుల వ్యవస్థ లేవు, జమీందారు వ్యవస్థ లేదు, ఎవరికి ఆడే యమునా తీరే. దయచేసి ఇది గుర్తించి పెత్తందారులు అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి జీ బలిసిన అని అర్థం. జీ బలిసిన అంటే బాగా వివిఐపీలు విఐపీలు కింద కేటగిరీ మీరు వేసుకోవచ్చు. అంటే నా అభిప్రాయం కాదు, మీ అభిప్రాయం అది. పెత్తందారులు అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రతి ఒక్కరు పెత్తందారులే. ఎందుకంటే డబ్బు లేనోడికి, పూరింట్లో ఉన్నోడికి, రేకుల షెడ్లో ఉన్నోడికి, ఇల్లు లేనోడికి, లేదా చేతిలో ఒక 50 లక్షల కోటి రూపాయలు లేనోడికి ఎవడు ఎమ్మెల్యే టికెట్ ఎవడు, ఏ పార్టీ వాడు కూడా కంపల్సరీగా కోటి రూపాయలు ఉన్నోడికో లేకపోతే 4 కోట్లు ఉన్నోడికో అలాంటి వాళ్ళకే ఎమ్మెల్యే టికెట్లు ఇస్తారు. కాబట్టి వాళ్ళందరికీ డబ్బు ఉన్న వాళ్ళు కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళందరూ అన్ని పార్టీల వాళ్ళు, ఒక పార్టీ కాదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా పెత్తందారులే. కాబట్టి స్పెషల్గా పెత్తందారులు అంటే ఎవరు లేరు. పెత్తందారులు అంటే మీ ఉద్దేశం ఇంకొక ఉద్దేశం ఉండొచ్చు, అంటే ఓసీలు అనే ఉండొచ్చు. పెత్తందారులు అంటే ఓసీలు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నడిపే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే రెడ్డి ఓసీ. అలాగే టీడీపీ తెలుగుదేశం పార్టీ నడిపే వ్యక్తి కమ్మ ఓసీ. జనసేన పార్టీ నడిపే వ్యక్తి Pawan Kalyan Kapu OC. BJP party అధ్యక్షురాలు కమ్మ ఓసీ. తర్వాత చిల్లా శతక పార్టీలు ఉన్నాయి. అవి జనాలందరూ ఓట్లు వేస్తారా అయ్యరా, ఈ పెత్తందారులకి కాని వాళ్ళందరూ ఓట్లు వేస్తారా అయ్యరా అనేది మనకు తెలియని విషయం. కాంగ్రెస్ పార్టీకి వైఎస్ షర్మిలారెడ్డి, ఆమె కూడా రెడ్డి ఓసీ, ఆమె రెడ్డి అని చెప్పుకుంటుంది కాబట్టి, వైఎస్ షర్మిలారెడ్డి అని చెప్పుకుంటుంది కాబట్టి ఆమె కూడా ఓసీ రెడ్డి, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరు పెత్తందారులు లేరు, అందరూ సమానమే, ఎమ్మెల్యేలు అందరూ సమానమే, అందరికీ డబ్బులు ఉన్నవాళ్ళే ఎమ్మెల్యేలు అందరూ, ఎవ్వరు పేద కుటుంబం నుంచి వచ్చి పోటీ చేసిన వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి అందరూ కూడా పెత్తందారుల కింద లెక్క, నీతో సహా. నువ్వు ఇప్పుడు ఏదైతే పెత్తందారుల వ్యవస్థ మీరు వస్తున్నారంటున్నారో నువ్వు చెప్పేదాన్ని నువ్వు కూడా పెత్తందారులు నువ్వు కూడా పెత్తందారులే. అందరికీ డబ్బున్న వాళ్ళే, అందరు డబ్బు లేనివాడు ఎవరు ఎమ్మెల్యేగా పోటీ చేయట్లే. కాబట్టి ఈ పెత్తందారులు అనే మాట మీరు అనౌన్స్మెంట్ చేసేటప్పుడు ఎన్నికల ప్రచారంలో మానేసేది, అది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.